आज भी बहुत आ आज पता है मैंने का शब्द नहीं कोई समझ में नहीं अच्छा मी वीरवान सर वीरवान धन्यवाद आप तप्न बके बोर्डमा तप्न तप्पाई वीर वीर रे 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 रे

పార్టీ ఆహ్వానించే అవకాశం కూడా ఉంది అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ పంపినాము అధికార వైసీపీ పార్టీలు అయితే మాత్రం ఉన్నారని కూడా చెప్తున్నారు అంటే దీనికి సంబంధించి ముద్రగడ పంపినము కానీ చెప్తే తన తమిళుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అయితే మాత్రం కార్యకర్తలు కావచ్చు అభిచూరులో కాదు తన పరిణామం అయితే మాత్రం చోటు చేసుకుంటున్నాం అంటే ఇటు పచ్చిపాటి నుంచి పోటీ చేస్తారా সাপাই পকেযা মাডেনে তাপনাতো কেয়ে মাই য়ে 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 ఆహ్వానించే అవకాశం కూడా ఉంది అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ పంపినాము అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం ఉన్నారని కూడా చెప్పుకోవాలి అంటే దీనికి సంబంధించి ముద్రగడ కానీ అడిగిన తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అందరూ అయితే మాత్రం కార్యకర్తలు కావచ్చు అన్నిచోట్ల పరిణామం అయితే మాత్రం చోటు తీసుకుంటున్నాం అంటే ఇది పచ్చపాటి నుంచి పోటీ చేస్తారా లేదా

పార్టీలోకి ఆహ్వానించే అవకాశం కూడా వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ పంపినాము అధికార వైసీపీ పార్టీలో అయితే ఉన్నారని కూడా చెప్తున్నారు అంటే దీనికి సంబంధించి ముద్రగడ పంపినాము కానీ తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అందులో అయితే మాత్రం కార్యకర్తలు కావచ్చు అటు అనుచరుల కానీ పరిణామం అయితే మాత్రం చోటు చేసుకుంటున్నాం అంటే ఇటు పచ్చిపాటి నుంచి పోటీ చేస్తారా तप्न बके रोडमा तप्न तप्काई दिइ र र र र हे रे ए त्यो कसले रे भिलो डिजाइन गर्नु त म पनि पार्टी ला चिर म निर्णय हुन खोजेको छैन हैन के उ <था> दे रनेको <मिरे> ఆహ్వానించే అవకాశం కూడా ఉంది అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ పంపినాము అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం ఉన్నారని కూడా చెప్తున్నారు అంటే దీనికి సంబంధించి ముద్రపడ పంపినాము కానీ చెప్తే తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అందుకే మాత్రం కార్యకర్తలు కావచ్చు అనుచరులు కానీ పరిణామం అయితే మాత్రం చోటు చేసుకుంటుంది అంటే ఇటు పచ్చిపాటి నుంచి పోటీ చేస్తారా